హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి ఏపీ గవర్నమెంట్ పడవ అనేటువంటిది తెలుగు 1వ తరగతి చూస్తూ ఉన్నాము. పాఠము చిత్రంలో ఎవరెవరు ఏమేమి చేస్తున్నారో చెప్పండి. పాఠం చిత్రంలో పిల్లలు కాగితంపై కత్తి పడవలను తయారు చేసి నీటిలో వదులుతూ ఉన్నారు. ఒక పాప కుక్క వెనక పరిగెడుతూ ఉంది. కుక్క నోట్లో కాగితపు పడవ ఉన్నది. కింది చిత్రం ఆధారంగా మాట్లాడండి. ఒక నది ఉన్నది. పడవలో ఒక అతను తెడ్డు వేసి పడవను నడుపుతున్నాడు. ఇంకొక పడవలో ముగ్గురు వ్యక్తులు, తర్వాత జాలర్లు ఉన్నారు. ఒక వ్యక్తి పడవను తెడ్డు వేసి నడుపుతున్నాడు. ఇంకొక వ్యక్తి కూత వేస్తూ ఉన్నాడు. ఇంకొక జాలరి వల వేసి చేపలను పడుతూ ఉన్నాడు. తర్వాత వచ్చేసి గేమ్లోని వాక్యాలను పడవ పదానికి గోళం చుట్టండి. ఇక్కడ వచ్చేసి వలయము చుట్టండి. చిన్న పడవ, పెద్ద పడవ, చిత్రమైన కత్తి పడవ, నీటి మీద నడిచేటి నీటైన నా పడవ, కాగితంలో చేసినట్టి ఆగిపోని ఈ పడవ, వాన కురిసినంతనే వదలాలి నా పడవ. సో ఇక్కడ వచ్చేసి పడవ అనేటువంటి దానికి గోళం చుట్టండి, లేదా వలయము లేదా గోళం రెండైనా ఏదో ఒకటి చుట్టండి. గోళము వలయము రెండు ఒకటే. క్రింది వాక్యాల్లో పడవ పదానికి వలయం చుట్టండి. వేద పడవ బొమ్మ గీసింది. పవన్ కాగితపు పడవ చేశాడు. చిత్రం చూడండి, పదం చదవండి, అక్షరాలను వర్ణమాలలో గుర్తించండి. పడవ. క్రింది గల్లోని అక్షరాలను చెప్పండి. ఇక్కడ చూడండి, పడవ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఒకటవ అక్షరం ఏమిటి? పా. రెండవ అక్షరం ఏంటి? డా. మూడవ అక్షరం ఏమిటి? వా. 1 2 3 అక్షరాలు కలిపి చదివితే పడవ, 3 2 అక్షరాలు కలిపి చదివితే వడ. తర్వాత క్రింది బొమ్మలు పడవ అనేటువంటి అక్షరాలతో మొదలయ్యాయి. వాటి పేర్లు చెప్పండి. పలక, పనస, డప్పు, డబ్బా, వంకాయ, వల. తర్వాత వా, తర్వాత పా అనేటువంటి అక్షరాన్ని నేర్చుకున్నాము. తర్వాత వచ్చేసి పదాలను చదవండి. వా అక్షరాన్ని కింద గీత గీయండి. పడవ, వడ, పడవ, పడవ. తర్వాత వచ్చేసి క్రింది బొమ్మ మీద ఉన్నటువంటి అక్షరాలతో ఏర్పడేటువంటి పదాలను రాయండి. పడవ, వడ అనేటువంటి అక్షరం ఏర్పడుతుంది. పిల్లలు చుక్కలు కలుపుతూ చిత్రాన్ని గీయండి, రంగులు వేయండి, పేరు రాయండి. పడవ అనేటువంటి బొమ్మని గీసి రంగులు వేయండి.